అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
వాల్మీకి రామాయణం ఎపిసోడ్ నెంబర్ 12 by Arindra Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Shri గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నిన్నటి రోజు మనము శబరిమాత గురించి విన్నాము. శబరి పాత్ర రామాయణంలో ఒక విశిష్టమైనటువంటి ఆదర్శమైనటువంటి పాత్ర. మనం చూస్తున్నాం ఈ రోజుల లోపట ప్రతి క్షణము ఏదన్నా పని చేయాలి అంటే వాటికి ఏవో సాధనాలు తక్కువ ఉన్నాయని, అందుకే పనులు చేయలేకపోతున్నామని రకరకాలుగా మనం సర్ది చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాం. కానీ శబరిమాతను ఆదర్శంగా తీసుకుంటే ఇలాంటి వసతులు సాధనలు లేనప్పటికీ ఒక సామాన్య వ్యక్తి జీవితపు అత్యున్నత లక్ష్యాన్ని ఎలా చేరగలిగిందో మనకు బాగా అర్థమయ్యేటువంటి పరిస్థితి శబరిమాత పాత్ర. దీన్ని మనం అన్వయం చేసుకుంటే మనం దేనికి కూడా బాధపడకుండా ఉంటాం. ఆమె అడవిలో వాళ్ళ కుటుంబం అంతా నివసించేది. అక్కడ ఆమెకి ఎలాంటి విద్య రాదు, వేరే ఎటువంటి శిక్షణా సంస్కారాలు అక్కడ ఏమీ లేవు. కానీ ప్రకృతి సహజంగా పూచే పువ్వులాగా మాత్రం ఆవిడ జీవితం మాత్రం పవిత్రంగా ఉండేది. ఈలోగా ఆమెకు వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి నిశ్చయం చేస్తారు. ఆ పెళ్లి రోజు ముందు రోజు ఇంటి ముందు అనేక మేకలు తీసుకొచ్చి కట్టేశారు. మేకలు. శబరిమాత అడిగింది తల్లిని, అమ్మా ఈ మేకలు ఎందుకమ్మా అని చెప్పేసి. అదేంటమ్మా, రేపు నీకు పెళ్లి కదా, కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా విందు భోజనం పెట్టాలి కదా, దాని కొరకు ఇన్ని మేకలు తెప్పించాము అని చెప్పేసి. చూడండి, ఆ చిన్న వయసులోనే ఆమె మనసులో ఆలోచన మొదలైంది. దృఢమైన నిశ్చయం చేసుకున్నది, నా వల్ల ఇన్ని మూగజీవాలను చంపాల్సి వస్తే అసలు నేను పెళ్లి చేసుకోకపోవడమే మంచిది కదా అని చెప్పేసి ఎవరికీ చెప్పకుండా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఆ చిన్న వయసులో. అంతకుముందే ఆమెకు అడవిలో అనేక మంది తాపసులు, ఋషులు, సన్యాసులు వాళ్ళ యొక్క ఆలోచన విధానము, జీవన విధానం తెలుసు కాబట్టి ఆ విధంగా తాను కూడా అదే విధంగా గడపాలనేటువంటి నిర్ణయం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరింది.
కాబట్టి ఆమె యొక్క సేవా భావన, నిష్ఠ, భక్తి వీటన్నిటి వల్ల ఆమెకు అదృష్టం కొద్దీ మాతంగ మహర్షి యొక్క ఆశ్రమం లభించింది ఆమెకు. మాతంగ మహర్షి యొక్క కరుణ వల్ల ఆయనకు శిష్యురాలైపోయింది. అక్కడి నుంచి తన యొక్క జీవితంలో సాధన మొదలుపెట్టింది ఆమె. అటువంటి శబరిమాత జీవితాన్ని స్మరణ చేసుకుంటే, రామలక్ష్మణులు వచ్చిన వెంబడే శబరిమాత కేవలము రాముని యొక్క దర్శనం కొరకే ఆగిందామె. గురువుగారు ముందే వెళ్ళిపోయారు, స్వర్గవాసులు. కాబట్టి ఆ గురువుగారి యొక్క ఆజ్ఞ ప్రకారం రాముడికి ఆతిథ్యం ఇవ్వాలి, ఇది ఆమె యొక్క ఉద్దేశం. రాముడిని దర్శించాలి. కాబట్టి ఆ విధంగా ఆమె రాముడి కొరకు ఆగింది, రాముడి దర్శనం కొరకు. రామలక్ష్మణులు వచ్చిన వెంబడే ఆ రాముని లక్ష్మణుల యొక్క పాదాలను గట్టిగా పట్టుకొని వాళ్లకు అతిథి సత్కారాల్లో అర్ఘ్యము, పాద్యము మొదలైనవన్నీ కూడా ఇచ్చేసి అనేక సంభారాలను చేకూర్చిందట ఆ తల్లి. సీత లేదు కానీ రామలక్ష్మణులు, రాముడికి మనసులో సీత బాధ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కొద్ది ఉపశాంతి జరిగింది ఆయనకు. శబరిని చూసిన తర్వాత, ఆ శబరిమాతను చూసిన తర్వాత కొంత మనసులో ఉపశాంతి వచ్చేసింది. ఆమె యొక్క నమస్కారాన్ని రాముడు స్వీకరించాడు. స్వీకరించిన తర్వాత అడిగాడు, అమ్మా శబరిమాత, నీవు నియమంగా జీవితం గడపగలుగుతున్నావా లేదా? ఆహారం నీకు నియమంగా దొరుకుతుందా లేదా? తపస్సు చేయగలుగుతున్నావా లేదా? మరి నీ గురువుల యొక్క అనుగ్రహాన్ని నీవు నిలబెట్టుకుంటున్నావా లేదా? కాబట్టి గురువుల యొక్క సేవ చేసి వారి వల్ల పొందాల్సిన ఫలితాన్ని పొంది ఉన్నావా లేదా అని చెప్పేసి ఇవన్నీ ప్రశ్నలు ఎంతో ఆప్యాయతతో శబరిమాతను రాముల వారు అడిగారట. శబరిమాత చాలా సంతోషపడింది. ఆమె అన్నది, రామా, ఏనాడు నీ దర్శనం చేశానో, ఏనాడు నిన్ను చూశానో ఆనాడే నా తపస్సు సిద్ధించిందయ్యా. నేను కూడా మతంగ మహర్షి శిష్యులతో పాటు తపస్సు చేశాను, మా గురువులకు చాలా సేవ చేశాను నేను అని చెప్తూ మరి రాముణ్ణి ఆశ్రమంలోనికి తీసుకెళ్లి తన గురువుల గురించి చెప్పిందనమాట. మాతంగ మహర్షి ఆయన శిష్యులు ఉన్నప్పుడు ఆశ్రమం ఎలా ఉండేదో చూపించింది. అక్కడ ఒక పెద్ద అగ్నివేది ఉన్నది, దాని దగ్గర తీసుకుపోయి చూపించింది. రామచంద్ర, ఈ వేది దగ్గరే మా గురువులు అగ్నిహోత్రం చేసేవాళ్ళయ్యా. చిత్రం ఏమిటంటే వారి చేతులు వణికిపోతూ ఉండేవి వయస్సు వల్ల, అంత వృద్ధులైపోయారు. ఆ వణికిపోతున్న చేతులతో పువ్వులు తీసేసి ఆ వేది మీద పెట్టేవాళ్ళట. ఆ వేది మీద చూడు, ఆ పువ్వులు ఇప్పటికీ వాడకుండా అట్లే ఉన్నాయి, అలానే ఉన్నాయి. కాబట్టి ఆనాడు వారు ఏ అగ్నికార్యం చేసి వెళ్ళిపోయారో ఇప్పటికీ అగ్నివేదిలోంచి వచ్చే కాంతి మాత్రము ఈ యొక్క దిశ దశలను కూడా ప్రకాశింపచేస్తున్నది రామచంద్ర. అటువంటి గురు వైభవం మా గురువు గారిది. ఆ గురువు తన కోసమని ఆయన కొరకు ఆయన ఏమి వినియోగించుకోలేదు.
వారు నది వరకు వెళ్ళి స్నానం చేసే పరిస్థితి లేకపోవడం వల్ల అక్కడే కూర్చుంటే ఒక నమస్కారం చేస్తే 7 సముద్రాల పాయలు ఇటుగా వచ్చావయ్యా, అందులో గురువు గారు స్నానం చేశారు, అటువంటి తపోధనులు మా గురువు గారు మాతంగ మహర్షి అని చెప్పేసి. ఇక్కడే మా గురువు గారు స్నానం చేసి తమ వస్త్రాలను పిండుకునే వాళ్ళయ్యా, పిమ్మట ఆ వస్త్రాలన్నీ కూడా దులిపి ఈ తీగల మీద ఆరేసేవాళ్ళు. ఆ వస్త్రాలను ఒక్కసారి మీరు రామచంద్ర ముట్టుకొని చూడండి, ఇప్పటికీ అది తడిలాగానే ఉంటుంది. వారు ముట్టుకున్న ప్రతి వస్తువు ఏ స్థితిలో వారు ముట్టుకున్నారో ఆ స్థితిలోనే ఉండిపోయింది తప్ప ప్రకృతిలో బడి పరిణామగతంగా ఆ వస్తువులు మారలేదయ్యా. అటువంటి తపోధనులు గురువు గారు అని చెప్పేసి చెప్తూ గురు వైభవాన్ని చెప్పగలిగిందనమాట. కాబట్టి వారు ఆ విధంగా లేవలేని పరిస్థితిలో ఉండి కూడా అట్లా సప్తసాగరంలో స్నానం చేసేటువంటి మహానుభావులు వాళ్ళు. అప్పుడు కూడా ఈ శరీరం ఉన్నత సేపు ఈ శరీరం చేయాల్సిన ధర్మబద్ధమైన క్రతువునే చేస్తూ ఉన్నారు. అటువంటి గురువులయ్యా నా గురువులు అని చెప్పేసి ఆ గురువు గురించి చెప్తున్నప్పుడు శబరిమాత కళ్ళ నుంచి ఒకటి ఆనందము, ఆ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయట. రామా, నేను నీకోసమని చెప్పి ఈ అరణ్యంలో చాలా సంభారాలు సేకరించానయ్యా, స్వీకరించవలసిందని చెప్పేసి. మనం వినుంటాము, మనం ముందే అనుకున్నాము రామాయణాలు రకరకాలుగా ఉన్నాయి, రకరకాల రామాయణాల్లో ఆ కవి ఆ రచయితలు రకరకాలుగా తమ యొక్క ఆలోచనలు దాంట్లో పెట్టారని చెప్పేసి, దాంట్లో భాగంగానే మరి శబరిమాత ఎంగిలి రేగి పండ్లను ఇచ్చింది అని చెప్పేసి. కానీ ఇక్కడ మనం ఆలోచించాలి, శబరి తన యొక్క సాధన ద్వారా ఏ స్థాయికి ఎదిగిందో ఆమె. కానీ నిజానికి వాల్మీకి రామాయణంలో మాత్రం ఈ సంఘటన లేదు. ఆవిడ మతంగ మహర్షి యొక్క శిష్యురాలు ఆమె, ఆయన శిష్యులను సేవించినటువంటి తల్లి ఆమె, ఆమె ఆత్మస్థితిని పొందినటువంటి తల్లి, మహాతపస్సు చేసింది, గొప్ప జ్ఞాని. అటువంటి ఆమె రాముడు కూడా అన్నాడు, అమ్మా నువ్వు జ్ఞాన మార్గంలో ఉన్నదాని అని చెప్పేసి. అంత తపస్సు చేసిన శబరి తాను పళ్లను కొరికి రామునికి ఎంగిలి పళ్ళు పెడుతుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఆమె గురువు గారు చెప్పారు కాబట్టి రాముడు వచ్చే వరకు నీవు ఉండి ఆతిథ్యం ఇచ్చి రావాల్సని చెప్పాడు. అంత తత్వజ్ఞానం ఉన్నటువంటి ఆ యొక్క తల్లి ఎప్పుడైనా ఎంగిలి పళ్ళు రామునికి పెడుతుందా చెప్పండి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఒక్కనాటికి అలా పెట్టదు. కాబట్టి ఆవిడ పరమ పవిత్రమైనటువంటి అనేక సంభారాలను సిద్ధం చేసి రాముడికి ఇచ్చింది. తర్వాత రాముని వంక చూసి, మా గురువులు మీకు ఆతిథ్యం ఇమ్మని చెప్పారు, ఆతిథ్యం ఇచ్చేశాను, ఇక నేను బయలుదేరిపోదాం అనుకుంటున్నాను, నా శరీరాన్ని నేను వేలుస్తున్నాను అని చెప్పేసి వెంటనే అగ్నిహోత్రాన్ని సంకల్పమాత్రం చేత వేల్చేసింది ఆ తల్లి. అందులోపట ఏ విధంగా అయితే అంతకుముందు మనం చూశాం శరభంగ మహర్షి తన శరీరాన్ని వేల్చేశాడో, అదేవిధంగా రాముడు చూస్తుండగా ఒక్కటి మాత్రం కోరింది రాముని, రామా నీవు నా ఎదురుగా ఉండాలి రామా ఆ సమయంలో అని చెప్పేసి ఆ రాముణ్ణి కళ్ళ నిండా నింపుకొని శబరిమాత తన యొక్క శరీరాన్ని వేల్చేసింది. ఆ విధంగా ఆ యొక్క అగ్నిహోత్రం నుంచి దివ్యమైనటువంటి అంబరములు, వస్త్రములు, అలంకారములు, గంధానులేపనాలతో దివ్యమైన శరీరం బయటకు వచ్చింది. ఆ బయటకు వచ్చి తన గురువులు ఎక్కడ ఉన్నారో తాను కూడా ఆ లోకానికి వెళ్ళిపోయినటువంటి తల్లి ఆ శబరిమాత. కాబట్టి గురు శిష్య భేదం లేకుండా ఇద్దరు కూడా ఒకే విధమైనటువంటి మోక్షస్థితిని పొందేశారనమాట.
కాబట్టి దేహస్థితిని ఆవిడ ఏనాడో దాటిపోయింది. అయితే ఈ దేహంలో ఉంటే తప్ప రామునితో మాట్లాడడం, రామునికి పళ్ళు తెచ్చి ఇవ్వడం, అర్ఘ్యపాద్యాదులు మతంగ మహర్షి ఆశ్రమం చూపించడం కుదరదు. కాబట్టి గురువులు వెళ్ళిపోయినప్పటికీ గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం, గురువు ఆదేశం ప్రకారం ఇప్పటి వరకు ఆమె ఈ దేహంలో ఉన్నది. రాముడికి ఆతిథ్యం ఇవ్వడం పూర్తయిపోయింది కాబట్టి ఆ శరీరాన్ని వదిలేసినటువంటి ఆ యొక్క తల్లి రాముడికి అనుగ్రహంతో ఆమెకు మోక్షం రాలేదట.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
తన తపస్సు చేత, తన జ్ఞానం చేతనే ఆ యొక్క శక్తిని పొందినటువంటి తల్లి ఆ యొక్క శబరిమాత.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
కాబట్టి శబరిమాత జీవితాన్ని మనము అన్వయం చేసుకున్నట్లయితే ఎలాంటి సౌకర్యాలు లేకున్నా, ఎలాంటి సమస్యలున్నా ఒక లక్ష్యం పెట్టుకొని లక్ష్యం వైపు మనం ముందుకు వెళ్ళిపోయినట్లయితే ఇవన్నీ కూడా మన కష్టాలన్నీ కూడా క్రమక్రమం కరిగిపోతాయని చెప్పడం కొరకు ఆ విధంగా సాధన, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, ఎవరి కొరకో చూడమని కాకుండా ఇది మనం దృష్టి పెట్టుకుంటే బాగుంటుందని చెప్తూ శబరిమాతను ఆ విధంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. శరభంగునితో మొదలుపెట్టి శబరి వరకు అందరూ వాళ్ళ తపస్సు ఎంత గొప్పదో చూడండి. కాబట్టి ఈ దేశం లోపట ప్రకృతి కూడా తపస్సు చేత తన ప్రభావాన్ని చూపించలేక ఎలా నిలబడిపోయిందో నిరూపించి చూపించారు వాల్మీకి మహర్షి మనకు ఈ రామాయణం లోపట. కాబట్టి శబరి పాత్రను అడ్డుపెట్టి తపస్సు గొప్పదనాన్ని, తర్వాత వారు ముట్టుకున్నటువంటి వస్తువు కూడా ఎలా ప్రకృతి యొక్క పరిణామశీలతను మించి నిలబడగలదో నిరూపించింది రామాయణం. కాబట్టి ఇది భారతదేశానికి ఉన్నటువంటి గొప్ప ఆస్తి. ఇది విమానాలు చాలా మంది నిర్మించి ఉండొచ్చు, ఆటంబాంబులు నిర్మించవచ్చు, కానీ ఒక పువ్వును ముట్టుకుంటే 500 సంవత్సరాలైనా ఆ పువ్వు అలా వాడిపోకుండా ఉండేటట్టు చేయగలిగిన వాడు మాత్రం ఎక్కడ ప్రపంచంలో లేడు. అలా ఉన్నవాడుంటే తపస్సు చేత భారతదేశంలో మాత్రమే ఉన్నాడు. కాబట్టి భారతదేశం యొక్క గడ్డ మీద మాత్రమే ఉన్నాడు. ఇది ఈ భారతమాత యొక్క గొప్పతనం. ఈ విధంగా ఆ ఋషుల వైభవాన్ని రామాయణం అనేది ప్రకాశింపజేసింది. కాబట్టి అటువంటి అమృత భాండాన్ని వాల్మీకి మహర్షి మనకు అందించాడు. శబరిమాత పేరు విన్నా, తలుచుకున్నా, ఆవిడ కథ విన్నా మన పాపరాశి దగ్ధమైపోతుంది. వాళ్ళు ముట్టుకున్న పువ్వే వాడిపోకపోతే వాళ్ళు పేర్లు మన చెవుల్లోంచి లోపలికి వెడుతుంటే ఆ కథలను మనం తాదాత్మ్యంతో వింటూ ఉంటే మన పాపరాశి ఎందుకు ధ్వంసం కాదు చెప్పండి? అయి తీరుతుంది. అందుకే రామాయణం ఎక్కడ వింటారో, రామాయణం ఎక్కడ చెబుతారో అక్కడ ఆ ప్రదేశమంతా కూడా పరమ పవిత్రమవుతుందని వాల్మీకి మహర్షి అభయమిచ్చేశారు మనందరికీ. ఆ విధంగా ఆ ఋషుల యొక్క తపోనిష్టకు, సంప్రదాయానికి రాముడు పొంగిపోయాడు. పొంగిపోయేసి ఆ యొక్క లక్ష్మణునితో కలిసి పంపా సరోవర తీరానికి చేరుకొని దూరాన కనిపిస్తున్నటువంటి ఆ ఋష్యమూక పర్వతాన్ని చూసి లక్ష్మణునితో అంటున్నాడు, లక్ష్మణ, సీతను కోల్పోవడం వల్ల, ఆమెను దూరం చేసుకోవడం వల్ల నా మనస్సు బాధలో ఉందయ్యా. ఈ పంపలో స్నానం చేస్తే నా మనస్సు కొద్దిగా ఉపశాంతి పొందుతుంది నాయన. కాబట్టి ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవునితో తొందరగా మనకు కబంధుడు చెప్పాడు కాబట్టి మనం స్నేహం చేసి సీతాన్వేషణం ప్రారంభిద్దామని చెప్పేసి ఆ యొక్క రాముడు లక్ష్మణుతో అన్నాడట. ఈ దీంతో అరణ్యకాండ మనకు సమాప్తమవుతుంది. రేపు మనకు మన హనుమయ్య రాబోతున్నాడు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.